ఎసెన్షియా ఫార్మా బాధితులను ఆదుకుంటామంటున్నారు గంటా శ్రీనివాస్. బాధితులకు నష్టపరిహారం అందించడంతో పాటు ఆ కుటుంబాలకు ప్రభుత్వం నుంచి ఒక భరోసా కల్పిస్తామన్నారు గంటా. ప్రమాదంలో పదిహేడు మంది మరణించారని, ప్రస్తుతం ముప్పై ఐదు మంది చికిత్స పొందుతున్నారని గంటా అన్నారు. క్షతగాత్రులను అవసరమైతే ఎయిర్ బస్ ద్వారా ఇతర ప్రాంతాలకు తరలిస్తామన్నారు గంటా. మరోవైపు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బాధితులు చికిత్స పొందుతున్న మెడికవర్ ఆసుపత్రికి చేరుకున్నారు. వారిని పరామర్శించనున్నారు. దానికి సంబంధించిన దృశ్యాలు మనం చూస్తున్నాము. నిన్నే ముఖ్యమంత్రి సంఘటనా స్థలానికి రావాల్సి ఉంది, కానీ సహాయక చర్యలకు ఆటంకం ఏర్పడుతుందేమో అన్న ఉద్దేశంతో ఈ రోజు ఆయన ఈ పర్యటన పెట్టుకున్నారు. సో ఆయన ప్రస్తుతం మెడికవర్ ఆసుపత్రికి చేరుకున్నారు. బాధితుల్ని ఆయన పరామర్శించనున్నారు. ప్రస్తుతం మనం TV nine స్క్రీన్ మీద చూస్తున్నాం. ముఖ్యమంత్రి చంద్రబాబు హాస్పిటల్ కి, మెడికవర్ ఆసుపత్రికి చేరుకొని అక్కడ బాధితుల్ని పరామర్శిస్తున్నారు. అక్కడున్న డాక్టర్లని వివరాలు అడిగి తెలుసుకుంటున్నారు. మొత్తం ఎవరైతే చికిత్స పొందుతున్నారో వాళ్ళందరి ఆరోగ్య పరిస్థితి గురించి ఆయన డాక్టర్లను అడిగి ప్రత్యేకంగా తెలుసుకుంటున్నారు. ఆయన ఘటన జరిగిన తీరు గురించి నిన్న మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకి ఈ ఘటన జరిగినట్లు తెలుస్తోంది.
కాబట్టి
సుమారు ఆ ప్రాంతం నుండి, ఘటన జరిగిన దగ్గర నుండి అధికారులతో ఆయన ఫోన్లో మాట్లాడి అసలు ఏం జరుగుతుంది, సహాయక చర్యలు ఎలా కొనసాగుతున్నాయి, బాధితుల పరిస్థితి ఎలా ఉంది, వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది, వాళ్ళ కుటుంబాలకి అందుతున్న సమాచారం, ఈ విషయంపై ముఖ్యమంత్రి ఆరా తీశారు. నిన్న రాత్రి వరకు ఆయన అధికారులతో ఫోన్లో మాట్లాడుతూ వివరాలు ఒకవైపు తెలుసుకుంటూనే ఉన్నారు. అయితే ఈ రోజు ఆయన మెడికవర్ ఆసుపత్రికి వచ్చి చికిత్స పొందుతున్న వారిని ఆయన పరామర్శిస్తున్న దృశ్యాలను మనం చూస్తున్నాం. అక్కడున్న మెడికవర్ డాక్టర్ని, మెడికవర్ డాక్టర్ హెడ్ ని వివరాలు అడిగి తెలుసుకుంటున్న దృశ్యాలు కూడా మనం చూస్తున్నాం. అధికారులు కూడా ముఖ్యమంత్రితో పాటు మెడికవర్ ఆసుపత్రికి చేరుకున్నారు. అయితే బాధితులకి చికిత్స పూర్తిగా ఫ్రీగా అందిస్తామని, మరోవైపు ఎవరైతే మరణించారో వాళ్ళ కుటుంబాలకి కోటి రూపాయల ఆర్థిక సాయం అందిస్తామని ప్రకటించింది ప్రభుత్వం.
తమ్ముడు, నీ పేరేంటి? మహేష్. జ్ఞాపకం ఉందా నీకు ఎట్లా జరిగిందని?
స్వయంగా చంద్రబాబే ముఖ్యమంత్రి ఆసుపత్రికి వెళ్లి క్షతగాత్రుల్ని పరామర్శిస్తున్న దృశ్యాలను చూస్తున్నాం.
జ్ఞాపకం ఉందా? నువ్వేంలో పని చేస్తావు? ఏం లేదా? ఏం చదువుకున్నావు? డిప్లొమా చేసావు. నీకైతే జ్ఞాపకం లేదు ఏం జరిగింది. మళ్ళీ హాస్పిటల్కి వచ్చే వరకు జ్ఞాపకం ఉందా? అది కూడా లేదా? అమ్మా, ఇప్పుడు ఎట్లా ఫీల్ అవుతున్నావు?
మెడికవర్ మెడికవర్ ఆసుపత్రికి చేరుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు అక్కడ చికిత్స పొందుతున్న వారిని, చికిత్స అందుతున్న విధానం, అలానే వాళ్ళకి హుటాహుటిన ఎప్పుడైతే ప్రమాదం జరిగిందో వెంటనే అంబులెన్స్ వచ్చి వాళ్ళని తీసుకొచ్చిందా, ఎలాంటి చికిత్స అందుతుంది అన్న విషయంపై బాధితుల్ని అడిగి తెలుసుకుంటున్న దృశ్యాన్ని మనం చూస్తున్నాం.
ఉన్నారు అదే పోమంకి ఏం తెలియలే, ఎట్లా జరిగిందో తెలియదు. కొద్ది కొద్దిగా అక్కడక్కడ గుర్తొస్తుంది.
మరోవైపు చికిత్సా విధానంపై కూడా డాక్టర్లని అడిగి తెలుసుకున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఎందుకంటే ఇది ఘోరమైన ప్రమాదమని, ఇది ఊహించని ప్రమాదమని, ఇలాంటి ఫార్మా కంపెనీల్లో వరుసగా ప్రమాదాలు జరుగుతున్నాయి.
ధైర్యంగా ఉండు.
కానీ ఆ బాధితులకి, అక్కడున్న అక్కడ పనిచేస్తున్న వాళ్ళకి, కార్మికులకి మాత్రం రక్షణ లేకుండా పోతుందంటూ కార్మిక సంఘాల నేతలు విమర్శిస్తున్న నేపథ్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా దానిపైన దృష్టి పెట్టారు. అయితే నిన్న మధ్యాహ్నం నుండి ఆయన అధికారులతో ఫోన్లో అడిగి వివరాలు తెలుసుకుంటూనే ఉన్నారు. ఎలాంటి సహాయక చర్యలు అందుతున్నాయి, అలానే బాధితులకు ఎలాంటి చికిత్స అందుతుందో ఆయన ఫోన్లో మాట్లాడి అధికారుల్ని ఎప్పటికప్పుడు వివరాలు తెలుసుకున్నారు. అయితే ఈ రోజు కొద్దిసేపటి క్రితమే ఆయన మెడికవర్ కి చేరుకున్నారు. మెడికవర్ ఆసుపత్రిలో బాధితులు చికిత్స పొందుతున్నారు. ఒక్కొక్కరిని ఆయన పరామర్శిస్తున్న దృశ్యాలు చూస్తున్నాము.
నమస్కారం.
ఒక్కొక్కరితో ఆయనే స్వయంగా మాట్లాడి వివరాలు తెలుసుకుంటున్నారు.
బాగున్నావా? ధైర్యంగా ఉండు, మేము అన్ని చూసుకుంటాం. ధైర్యంగా ఉండు, ఏం కాదు నీకు, చిన్న ఇబ్బంది ఉంది, అన్నీ చేస్తారు. ధైర్యంగా ఉండు, నేను అన్నీ చూసుకుంటా. నేను నేరుగా పర్యవేక్షిస్తాను, అన్నీ చూస్తున్నాను.
అవును సార్.
అందుకే ఇక్కడికి వచ్చాను మీకు ధైర్యం చెప్పడానికి. నువ్వేం అధైర్యపడకు, నేను చూసుకుంటాను.
Okay sir.
పిల్లలు ఏం చేస్తారు?
సిక్స్త్ క్లాస్, ఫోర్త్ క్లాస్ అవును సార్.
ఆరు నాలుగు. ఏ ఊరు మా మీది?
నాది ఎలకోట సార్, నేను ఉండేది గాజువాక సార్.
హైదరాబాద్.
అవును సార్. వాళ్ళు ఎంతో మంది మా
ధైర్యంగా ఉండు, నేను చూసుకుంటాను. దురదృష్టం జరిగింది, ధైర్యంగా ఉండు.
ఓకే.
మీరు రాకుండా చూసుకుంటాను. ఏం చేయాలని మీకు లాక్కుండా అన్నీ చేస్తాను.
ఓకే సార్.
అంతా బాగానే చూసుకున్నారు ఇక్కడ, ఏ ప్రాబ్లమ్స్ లేవు కదా?
బాగానే చూస్తున్నాను. లేదు సార్, బాగానే.
ఓకే, ధైర్యంగా.
ఓకే.
Thank you. మాట్లాడుతున్నారు. తప్పుడు నేను చంద్రబాబు నాయుడిని ఎట్లా ఫీల్ అవుతున్నావు?
డార్క్గా కనిపిస్తుంది.
ఏం కాదు, అన్నీ బాగా అవుతాయి, నువ్వు నార్మల్గా ఉంటావు. నేను డాక్టర్స్ అన్నీ చెప్పాను.
మెడికవర్ ఆసుపత్రిలో బాధితుల్ని పరామర్శిస్తున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఒక్కొక్కరి దగ్గరికి వెళ్లి వాళ్ళ పరిస్థితిని గమనిస్తూ వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. ఘటన జరగడమే కాదు, వాళ్ళకు అందుతున్న చికిత్స గురించి కూడా ముఖ్యమంత్రి వివరాలు అడిగి తెలుసుకుంటున్నారు. మరోవైపు డాక్టర్లతో కూడా ఏ పేషెంట్కి ఆ పేషెంట్కి సంబంధించి వివరాలు అడిగి తెలుసుకుంటూ ఉన్నారు. ఒక్కొక్క బాధితుల దగ్గరికి వెళ్లి బాధితుల్ని పరామర్శించడం, ఆ బాధితుడి పరిస్థితి ఎలా ఉంది అంటూ మరోవైపు డాక్టర్ నుండి వివరాలు అడిగి తెలుసుకోవడం. సో చంద్రబాబు నాయుడు ఈరోజు మెడికవర్ ఆసుపత్రికి కొద్దిసేపటి క్రితమే వచ్చారు. వచ్చిన దగ్గర నుండి ఆయన హుటాహుటిన బాధితుల్ని పరామర్శిస్తూ వాళ్ళ ఆరోగ్య పరిస్థితిని ఆ డాక్టర్లను అడిగి తెలుసుకుంటూ ఆయన బాధితుల్ని పరామర్శిస్తున్న దృశ్యాల్ని మనం చూస్తున్నాం. మరోవైపు ఆ తర్వాత కుటుంబ సభ్యులతో కూడా ఆయన మాట్లాడే అవకాశం కనిపిస్తోంది. ఇప్పటికే ప్రభుత్వం తరపున కోటి రూపాయల ఆర్థిక సాయాన్ని అందిస్తామని ప్రభుత్వం ప్రకటించింది. అలానే మరణించిన వారికి కోటి రూపాయల సాయాన్ని, అలానే చికిత్స పొందుతున్న వారికి పూర్తి ఉచిత చికిత్స అందించేందుకు ప్రభుత్వం ముందుకొచ్చింది. ఎసెన్షియా ప్రమాద బాధితుల్ని పరామర్శిస్తున్న దృశ్యాల్ని మనం చూస్తున్నాము.
ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండాలి.
అయితే నిన్న జరిగిన సంఘటనకి సంబంధించి ఇప్పటికే అధికారుల్ని వివరాలు అడిగి తెలుసుకున్నారు.
నీకేం కావాలి అన్నీ చేస్తాను. చేసి మళ్ళీ డాక్టర్స్ అక్కడ చేస్తున్నారు, చాలా లక్షలు ఇచ్చి అన్నీ చేస్తున్నారు. ధైర్యంగా ఉండు, ఏం అధైర్యపడదు. ఎంత ఖర్చైనా పెడతాం, మంచి డాక్టర్స్ పెట్టి బాగా చేస్తున్నారు అక్కడ.